హే గైస్, Indonesia లో ఉన్న చండీ కింపులాన్ ఆలయంలో ఆర్కియాలజిస్టులు ఒక పురాతన వైర్ను కనిపెట్టారు. అవును, ఇది త్రవ్వకాలలో లభించిన high quality copper alloy wire యొక్క వాస్తవ చిత్రం. మొదట వారు దీనిని ఆర్నమెంటల్ రింగ్గా భావించారు. కానీ నిశితంగా పరిశీలిస్తే వారు చాలా షాక్ అయ్యారు. ఎందుకంటే ఇది రింగ్ కాదు, ఇది ఒక వైర్. ఈ రోజుల్లో మనం ఉపయోగించే ఎలక్ట్రికల్ వైర్స్ లాగా ఇది ఉంది. ఇది దాదాపు 1200 సంవత్సరాల నాటిదని ఆర్కియాలజిస్టులు కన్ఫర్మ్ చేస్తున్నారు. Indonesia ప్రభుత్వం పబ్లిష్ చేసిన ఆర్కియాలజీ రిపోర్ట్ వాస్తవానికి రాగి మిశ్రమంతో చేసిన వైర్ అనే పదాలను ప్రస్తావించింది. ఈ పురాతన వస్తువులన్నీ అర్ధరహితమైనవని, మూఢనమ్మకాలకు ఉపయోగించబడ్డాయని మనం ఎంతకాలం నటిస్తాము? నాకు మరింత ఆకర్షణీయమైన విషయం ఏంటంటే, వారు వైర్ను ఎలా స్టోర్ చేసేవారో మనం కూడా ఈ వైర్లను అలానే స్టోర్ చేస్తున్నాము. స్థలాన్ని ఆదా చేయడానికి వీటిని సర్కిల్లో ఉంచుతున్నాము. ఇది గాలి చొరబడని రాతి పెట్టెలో లింగం యొక్క బేస్ కింద పూడ్చివేయబడింది. కాబట్టి వారు దానిని ఈ విధంగా స్టోర్ చేయలేరు. స్థలాన్ని ఆదా చేయడానికి వారు దానిని సర్కిల్గా మార్చాలి. నా ముందు వీడియోలో వారు రెండు వస్తువులను కనుగొన్నారని నేను మీకు చూపించాను. అక్కడ బంగారం మరియు వెండి రేకులతో కూడిన రాతి పలక మరియు అనేక ఇతర వస్తువులతో కూడిన ఒక పెట్టె ఉంది. ఆర్కియాలజిస్టులు ఈ ఆలయం యొక్క త్రవ్వకాలలో వాటిని కనుగొన్నారు. మీరు చూడగలిగినట్లుగా ఈ వస్తువులన్నీ కాంప్లెక్స్ మిషన్లోని భాగాలుగా కనిపించడం ప్రారంభిస్తాయి. ఈ సన్నని మెటల్ ప్లేట్లు చూడడానికి Modern Rotor యొక్క ఫ్యాన్ బ్లేడ్లలాగా కనిపిస్తున్నాయి కదా. ఈ విచిత్రమైన వస్తువులను కనిపెట్టిన తర్వాత ఆర్కియాలజిస్టులు మొత్తం ఆలయ ప్రాంగణంలోని మురికిని త్రవ్వడం ప్రారంభించారు. అప్పుడు వారు సన్నగా ఉన్న రెక్టాంగులర్ ఐరన్ ప్లేట్స్ యొక్క ఫ్రేగ్మెంట్లను కనిపెట్టారు. ఆర్కియాలజికల్ రిపోర్ట్లో వారు వాటిని Iron Spatulas అని పిలిచారు. అండ్ వెండి యొక్క మరింత సన్నని ముక్కలను కూడా వారు కనిపెట్టారు. ఇవి ఖచ్చితంగా వేరొక దానికి దారి తీసే మరిన్ని ఆధారాలు. కానీ ఎక్స్పర్ట్లు పూర్తి చిత్రాన్ని చూడడానికి మరియు ఈ యాదృచ్ఛిక పదార్థాలను ఎందుకు కనుగొన్నారో అర్థం చేసుకోవడానికి వాటిని ఒకచోట చేర్చలేకపోయారు. కానీ వారు లింగం చుట్టూ జాగ్రత్తగా త్రవ్వినప్పుడు వారు ఒక చిన్న పీఠంపై ఏదో ఉంచినట్లు కనిపెట్టారు. అవును, ఇది ఒక మట్టి కుండ. ఇది సరిగ్గా బేస్ యొక్క చిమ్ము కింద ఉంచబడింది. ఇది చాలా పురాతన దేవాలయాలలో సాధారణం కాదు. మీరు సాధారణంగా ఇలాంటి సెటప్ను కనిపెట్టలేరు. వారు సమీపంలో ఉన్న ఇతర కుండలను కూడా కనిపెట్టారు. కానీ ఈ కుండల లోపల ఆర్కియాలజిస్టులు ఆశ్చర్యకరంగా చెక్కు చెదరకుండా ఉన్న ఒక విచిత్రమైన సేంద్రియ పదార్థాన్ని కనుగొన్నారు. అదేంటి? అదే వరి పొట్టు. అంటే మనం తవుడు అంటాం కదా, అది. ఇది నిజంగా అసాధారణమైనది. ఎందుకంటే వారు చాలా విచిత్రమైన పని చేస్తున్నారని ఇది ప్రూవ్ చేస్తుంది. పురాతన కాలంలో వరి పొట్టు సాధారణంగా వస్తువులను స్థిరంగా ఉంచడానికి జోడించబడింది. ఇది ఒక న్యాచురల్ ప్లేస్ హోల్డర్గా పనిచేసింది. మీరు మొదట నీటిని జోడించినప్పుడు ఇది మృదువుగా మరియు సన్నగా ఉంటుంది. కానీ మీరు కుండ లోపల ఇనుప ప్లేట్ లేదా వెండి రేకును ఉంచినప్పుడు ఈ పొట్టు రాతిగా మారి వాటిని కదలకుండా చేస్తుంది. కానీ అలాంటి ఒక సెటప్ ఎందుకు అవసరమైంది? ఎందుకంటే విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి. అవును, ఇక్కడ వారు చేస్తున్నది ఇదే. పురాతన నిర్మాణదారులు లింగం నుండి విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నారు. కానీ ఇది అర్థం లేనిదిగా ఉంది కదా. ఇక్కడ దొరికే ఈ వస్తువులు ఏదో ఒక విధంగా విద్యుత్తును తయారు చేయగలవని ఊహించడం అనేది తప్పుడు శాస్త్రంగా ఉంది. నిజమైన శాస్త్రం ప్రదర్శించదగిన సాక్ష్యాలను కలిగి ఉంటుంది. మీరు ఒక కుండను తీసుకొని అందులో కొంత పొట్టును వేసి ఇనుము మరియు వెండి ప్లేట్స్ను అందులో పెట్టి అసలు విద్యుత్తును ఉత్పత్తి చేస్తే తప్ప దీనిని ఎవరు నమ్మరు కదా. ఈ ఛాలెంజ్ను ఒప్పుకుంటున్నాను. సో చండీ కింపులాన్ ఆలయంలో మనకు దొరికినట్లే ఇక్కడ ఒక మట్టి కుండ ఉంది అండ్ ఇది వరి పొట్టు. నేను ఈ కుండను 25% పొట్టుతో నింపబోతున్నాను. ఇక్కడ ఒక సిల్వర్ ప్లేట్ ఉంది. దీన్ని ఈ వరి పొట్టులో స్టిక్ చేస్తున్నాను. అలానే ఒక ఇనుప ముక్కను ఇక్కడ స్టిక్ చేశాను. వోల్ట్ మీటర్ ద్వారా మనకు కరెంట్ వస్తుందో లేదో చెక్ చేసుకోవడానికి గుడిలో దొరికినట్లే కాపర్ వైర్స్ను వాడుకుందాం. కానీ నేను షాక్ అయ్యాను, ఎందుకంటే ఇక్కడ కరెంటు లేదు కదా. ఎందుకు? ఎందుకంటే విద్యుత్తును పొందడానికి మనకు లింగం యొక్క శక్తి అవసరం. లింగం లేకుండా మనం అలాంటి శక్తిని ఉత్పత్తి చేయలేము. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం ఈ లింగాన్ని కూడా రీక్రియేట్ చేశాము. అలానే ఈ చిమ్ము నేరుగా కుండపైన ఉండే విధంగా ఉంచుతాము. వేల సంవత్సరాలుగా ప్రజలు లింగంపై నీరు పోస్తున్నారు. ఇది హిందువులకు బాగా తెలిసిన ఆచారం కాబట్టి మనం అలా చేద్దాం. నేను ఈ లింగం పైన నీళ్లు పోసి శక్తిని ప్రసాదిస్తాను. చూడండి, మ్యాజిక్ లాగా ఈ కుండలో కరెంటు పెరగడం మనం చూస్తుంటాం. ఇది పైకి వెళ్తూ స్టెబిలైజ్గా ఉంటుంది. మనం 0.5 వోల్ట్ల విద్యుత్తును పొందుతున్నాము. Indonesia లోని పురాతన ఆలయంలో వారు చేస్తున్నది ఇదే. నేను ఇప్పటి వరకు మీకు చూపించినవన్నీ ఈ ఆలయంలోనే కనిపిస్తాయి. నేను ఎక్స్ట్రాగా దేన్ని యాడ్ చేయలేదు. ఈ లింగం, లింగం కింద ఉన్న కుండ పొట్టు, silver plate, iron plate, copper wire అన్నీ కేవలం ఎన్ని వోల్టులు ఉత్పత్తి అవుతున్నాయో తెలిపే వోల్ట్ మీటర్ తప్ప మిగతావన్నీ ఈ ఆలయంలోనే కనిపిస్తాయి. కాబట్టి దాని గురించి ఆలోచించండి. వారు 1200 సంవత్సరాల క్రితం విద్యుత్తును ఉత్పత్తి చేసే అవకాశం ఉందా? అలా అయితే ఈ విద్యుత్తుతో వారు ఏం చేస్తున్నారు? ఒకవేళ మీకు ఏం జరుగుతుందో అర్థం కాకపోయినా, లేదా నేను కుండలో ఏదో దాస్తున్నానని మీరు అనుకుంటే, ఇది స్వచ్ఛమైన శాస్త్రం అవుతుంది. సిల్వర్ అండ్ ఐరన్ ప్లేట్లు పాజిటివ్ అండ్ నెగటివ్ టెర్మినల్స్గా పనిచేస్తాయి అండ్ అయన్లను తరలించడానికి నీరు మాధ్యమంగా పనిచేస్తుంది మరియు సహజంగా విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. మీకు తెలిసినట్లుగా మీకు లింగం నుండి నీరు అవసరం ఉండదు. ఏదైనా సాధారణ నీటితో విద్యుత్ ప్రవాహం బాగా ప్రవహిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, సుమారు 1200 సంవత్సరాల క్రితం పురాతన చరిత్ర గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇది సైన్స్ మరియు ఆధ్యాత్మికతను వేరుగా పరిగణించని కాలం. అవి ఆ సమయంలో ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. ఇలాంటి కేవలం రెండు కుండలతో మనం ఈరోజు లైట్ బల్బును సులభంగా వెలిగించగలము మరియు ఇతర గ్యాజెట్లను కూడా కాల్చవచ్చు. కానీ పురాతన నిర్మాణదారులు 1200 సంవత్సరాల క్రితం ఈ విద్యుత్తును ఎలా ఉపయోగించారు? అది కరెంట్ అని వాళ్ళకు కూడా తెలుసా? లేక శివుని యొక్క అద్భుత శక్తి అని వారు భావించారా? నేడు చాలామంది Physiotherapists ఎలక్ట్రోథెరపీ అనే విధానాన్ని రికమెండ్ చేస్తున్నారు. ఇది మీ శరీరంలోకి తక్కువ వోల్ట్ విద్యుత్తును పంపుతుంది. ఇది అనేక పరిస్థితులను నయం చేస్తుంది. చికిత్స చేయగల డజను విభిన్న పరిస్థితులను వికీపీడియా చూపుతుంది. మరియు మీరు మీ శరీరంలోకి తక్కువ మోతాదులో విద్యుత్తును అందించే ఈ పరికరాలను వివిధ రకాలను కొనుగోలు చేయవచ్చు. ఈ మిషన్లలో చాలా తక్కువ వోల్ట్ మరియు తక్కువ యాంప్ విద్యుత్తును అందజేస్తాయి. అది ఏదైనా అనుభూతి చెందడం అసాధ్యం. మీరు ఈ పరికరాల్లో కొన్నిటిని ధరిస్తే పురాతన కాలంలో 0.5 వాల్ట్లను తాకినట్లు ఎవరు భావించినట్లే పరికరం ఆన్లో ఉందని కూడా మీరు గ్రహించలేరు. ఇప్పుడు 2 వోల్ట్ బ్యాటరీ డెడ్ అయిందా లేదా సజీవంగా ఉందా అని చెప్పడానికి ప్రజలు తమ నాలుకలను ఉపయోగించడాన్ని నేను చూశాను. కానీ నేను డిఫరెన్స్ను ఎప్పటికీ చెప్పలేను, ఎందుకంటే ఇది చాలా తక్కువ వోల్టేజ్ కాబట్టి. కానీ మీరు పెద్దగా అనుభూతి చెందలేనప్పటికీ తక్కువ మోతాదులో విద్యుత్తో కూడా మీరు ఎలక్ట్రోథెరపీని పదే పదే సెషన్లు చేస్తే అది మిమ్మల్ని నయం చేస్తుందని Physiotherapists కన్ఫర్మ్ చేస్తున్నారు. వారు ఈ విధానాన్ని మైక్రో కరెంట్ థెరపీ అని అంటున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, పురాతన నిర్మాణదారులు కూడా తమను తాము నయం చేసుకోవడానికి ఇటువంటి ఎలక్ట్రోథెరపీ టెక్నిక్స్ను ప్రాక్టీస్ చేశారా? ఈరోజు హిందువులు మానసికంగా కృంగిపోయినప్పుడు లేదా దీర్ఘకాలిక నొప్పి వంటి శారీరక స్థితిని కలిగి ఉన్నప్పుడు ఏం చేస్తారు? వారు స్వస్థత పొందాలనే ఆశతో దేవాలయానికి వెళ్ళి 40 రోజుల పాటు వివిధ పూజలు చేస్తారు. Indonesia లోని ప్రాచీన హిందువులు కూడా ఇటువంటి ఆచారాలను నిర్వహించడం సాధ్యమేనా? ఒక వ్యక్తి నిరుత్సాహానికి గురైతే లేదా దీర్ఘకాలికంగా చేతి నొప్పితో ఉంటే, ఉదాహరణకు ఒక పూజారి ఈ కుండలో చేతులు పెట్టమని చెబుతాడు మరియు లింగం నుండి వచ్చే పవిత్ర జలం ఈ కుండలోకి ప్రవహించి తక్కువ మోతాదులో విద్యుత్తును పంపిణీ చేస్తుంది. ఈ వ్యక్తి 40 రోజుల పాటు అదే చికిత్స, అదే ఆచారాన్ని పొందినట్లయితే ఇది అతని శరీరం మరియు అతని మనసుపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. మరియు అతను 40 రోజుల పాటు ఎలక్ట్రోథెరపీని పొందుతున్నందున అతను స్వస్థత పొందవచ్చు. Indonesia లోని పురాతన ప్రజలు 1200 సంవత్సరాల క్రితం ఎలక్ట్రోథెరపీని ఉపయోగించడం సాధ్యమేనా? మీరు నమ్మినా నమ్మకపోయినా దాదాపు 250 సంవత్సరాల క్రితం ఎలక్ట్రిక్ బాత్ అని పిలువబడే ఇలాంటిదే ఆచరించబడింది. అండ్ ఈ చికిత్సను ఎవరు ప్రాచుర్యం పొందారు? Benjamin Franklin. ఇతను United States వ్యవస్థాపక పితామహులలో ఒకరు. అతను ఈ రకమైన వైద్యం గురించి రాశాడు మరియు ఇది 250 సంవత్సరాల క్రితం మాత్రమే జరిగింది. కాబట్టి ఈ సమయంలో విద్యుత్ను అధిక స్థాయికి పెంచడానికి లేదా వోల్ట్ చేయడానికి వారికి తగినంత సాంకేతికత ఉంది. ఈ టెక్నిక్ ప్రకారం డిప్రెషన్ లేదా నొప్పి ఉన్న రోగి షవర్ కింద కూర్చొని విద్యుత్ మోతాదులను అందజేస్తారు. అండ్ ఈ ప్రక్రియ తర్వాత రోగులు మెరుగయ్యారని బెన్ ఫ్రాంక్లిన్ గుర్తించాడు. Italian Scientist Luigi Galvani పేరు మీద Galvanization అనే ప్రక్రియ గురించి మీరు విని ఉండవచ్చు. కానీ ఈ ఎలక్ట్రిక్ బాత్ విధానాన్ని Benjamin Franklin తర్వాత Franklinization అని పిలిచేవారు. ఎప్పటిలాగే చాలామంది ఈ విధానాన్ని అప్పట్లో తప్పుడు శాస్త్రం మరియు చమత్కారం అని విమర్శించేవారు.
కానీ నేడు మెయిన్ స్ట్రీమ్ హాస్పిటల్స్లో వివిధ ఎలక్ట్రోథెరపీ పరికరాలను ఉపయోగించడం చూసి అతను గర్వపడేవాడు. కానీ మనం ఇప్పటి వరకు డీకోడ్ చేయలేని ఒక విషయం ఉంది. ఈ రాతి పలకను లింగం కింద ఎందుకు దాచారు? వారు ఆల్టర్నేటింగ్ క్యావిటీస్లో బంగారం మరియు వెండిని ఎందుకు పెట్టారు? ఇది హైటెక్ పురాతన పరికరమా? ఈ పురాతన సాంకేతికతను తిరిగి సృష్టించడం సాధ్యమేనా? నేను దీన్ని నా నెక్స్ట్ వీడియోలో చేస్తాను. నేను Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ నేను త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.